ముఖ్యంగా ఈ గల్ఫ్ బాధితులు ఈ సమస్యల పరిష్కారం కోసం చాలామంది వచ్చి రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు అధ్యక్ష. దీనికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి మినిస్ట్రీ ఉంటే బాగుంటుంది. మరి మినిస్టర్గా ముఖ్యమంత్రి గారే పోర్ట్ఫోలియో ఉన్నట్టుంది, దానికోసం ప్రత్యేకమైనటువంటి మంత్రిని కేటాయిస్తే మరి సమస్యల పరిష్కారం తొందరగా అయితే అని మరి వారు ఆశిస్తూ ఉన్నారు అధ్యక్ష. మరి అనేక మంది గల్ఫ్ బాధితులు మరి చనిపోయిన వెంటనే ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ఎక్స్పడైట్ చేయాలా. మరి సింగపూర్ లాంటి ఏరియాలో కూడా చాలామంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు, అక్కడ చనిపోయిన వారికి కూడా ఇది ఎక్స్టెన్షన్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం అధ్యక్ష. అదే మాదిరిగా వారి పిల్లలకి గురుకుల పాఠశాలలో అడ్మిషన్స్ కూడా మరి చేయిస్తే బాగుంటుందని చెప్పి మరి కోరుతా ఉన్నాం అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ముఖ్యంగా మన ఊరు మనబడి ఈ అంశాల లోపల చాలా పెండింగ్ బిల్స్ ఉన్నాయి అధ్యక్ష. గతంలో వాళ్ళు వాళ్ళకి వారికి అన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, శ్రీధర్ బాబు గారి నియోజకవర్గంలో కూడా ఉన్నాయి. మరి ఆ సమస్య వారి దృష్టికి వచ్చిందో లేదో మరి వారు ఇలా మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా అధ్యక్ష, మన ఊరు మనబడి అంశం లోపల అప్పుడు వర్క్ ఆర్డర్ ఇస్తేనే పనిచేసినారు. మరి అప్పుడున్నటువంటి మరి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ దాంట్లో చెక్ మెజర్ చేసేసి అన్నీ మరి ప్రాపర్గా చేసిన తర్వాత కూడా ఇప్పటి వరకు వారికి నిధులు రాక మరి మన ఊరు మనబడి కాంట్రాక్టర్స్ అంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అనేక సార్లు మరి ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చినా కూడా ఈ అంశం పరిష్కారం అయితలేదని చెప్పి కూడా వారు కూడా చాలా బాధపడుతూ మరి వారు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అదే మాదిరిగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కూడా అధ్యక్ష, మరి వారి వారికి గతంలో ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల ప్రకారం వారికి ఇస్తామన్నటువంటి ఇల్లు కట్టుకోవడానికి స్థలం కానివ్వండి, వారికి పెన్షన్ కానివ్వండి, మరి వారికి ఇస్తామన్న రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం కోసం పెన్షన్ కోసం వారు రిప్రజెంట్ చేసి మరి వారి సమస్య మరి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పి కోరడం వల్ల మరి ఆ అంశాన్ని మేము మాట్లాడుతూ ఉన్నాం అధ్యక్ష. అదే మాదిరిగా ఈ జాబ్ క్యాలెండర్ నిరుద్యోగ అంశంలో కానివ్వండి, నిరుద్యోగ భృతి విషయంలో కానివ్వండి, రాజీవ్ యువ వికాసం విషయంలో కానివ్వండి, పెండింగ్ మెస్ బకాయిలు, పెండింగ్ స్కాలర్షిప్ల గురించి కూడా నిన్న మరి నిరుద్యోగులందరూ కూడా వచ్చేసి ఈ అంశాన్ని మరి మా దృష్టికి తీసుకొచ్చారు అధ్యక్ష. ఖచ్చితంగా మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలని కోరారు కాబట్టి వారిని మరి ఖచ్చితంగా ఈ అంశాన్ని పరిష్కరించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఉద్యమానికి ముందు అధ్యక్ష కొంతమంది హోంగార్డ్స్ని అప్పుడు వారికి వర్క్ ఆర్డర్ లేదని చెప్పేసి కూడా వారిని మరి ఇల్లీగల్గా రిమూవ్ చేసినటువంటి వారిని అప్పుడు కేవలం వారు ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినందుకు గత ప్రభు గత ఉమ్మడి రాష్ట్రంలో వారికి రిమూవ్ చేశారు. మరి వారి వారికి ఒకసారి పరిష్కారం చేసి వారికి న్యాయం చేయాల్సిందిగా వారు కూడా నేను రిప్రజెంట్ చేయడం జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా ఒకటి డీలిమిటేషన్లో భాగంగా ఉప్పల్ ఉప్పల్ ప్రాంతంలో ఉన్నటువంటి డివిజన్లో మరి ఇంతకుముందు ముప్పై వేల ఓట్లకు గాను డెబ్బై వేల ఓట్లుగా పెరిగినాయి అధ్యక్ష. మరి ఇంత పెద్ద ఇంక్రీజ్ రావడానికి మరి కారణం ఏంది? మరి దాన్ని కొంతవరకు ఆలోచన చేసి డిలిమిటేషన్ విషయంలో కూడా నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష. చివరిగా ఈ తెలంగాణ శ్రీనిధి పరిస్థితి కూడా కూడా అక్కడ ఉన్నటువంటి అంశాలు కూడా మరి రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉండడం వల్ల చాలామంది ఎంప్లాయీస్కి ప్రమోషన్ రావడం లేదు కూడా వారు మా దృష్టికి తీసుకొచ్చారు అధ్యక్ష.